జీవం కలిగిన యేసునందు మిక్కిలిగా ప్రేమించబడుతున్నటువంటి ప్రియ దేవుని వారలారా, నేటి సామాన్య కాల పదహారవ ఆదివారి వాక్య పరిచర్యకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఓ రోజు ఒక మహారాజు విందు ఏర్పాటు చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా తన రాజభవనానికి ఆహ్వానించాడు. అదే రోజున ఒక సామాన్య గృహస్థుడు కూడా తన ఇంటిలో గృహ ప్రవేశం సందర్భంగా విందు ఏర్పాటు చేసి చుట్టుపక్కల ఉన్న వారందరినీ కూడా ఆహ్వానిస్తాడు ఆహ్వానించాడట. అలా రాజభవనములో విందు ఆరగించినటువంటి కొందరు వచ్చి సామాన్య గృహస్థుని ఇంటిలో కూడా వరుస పంక్తిలో, భోజన పంక్తిలో కూర్చున్నారట. రాజభవనములో ఆ సైనికులు గునుగుడుతో, సనుగుడుతో, విసుగుతో పెట్టినటువంటి ఆహారం వారికి రుచించలేదు. కానీ సామాన్య గృహస్థుని ఇంటిలో ప్రేమతో పలకరిస్తూ చిరునవ్వుతో పెట్టిన పట్టెడు అన్నం వారికి అమృతంగా సంతృప్తినిచ్చిందట. ప్రియ స్నేహితులారా, ఆతిథ్యములో ప్రేమ అవసరం. ప్రేమతో కూడిన పట్టెడు అన్నం పంచభక్ష పరమాన్నం కన్నా మిన్నైనది. ఇంటికి వచ్చినటువంటి అతిథులను గౌరవ మర్యాదలతో స్వీకరించి భోజన వసతులతో వసతులతో సత్కరించడం, ఆదరించడం మన భారతదేశ ప్రాచీన సంప్రదాయం. అతిథి దేవోభవ అనే సూక్తి మనందరికీ కూడా సుపరిచితమే. వచ్చిన అతిథి దేవునితో సమానం అని అర్థం. అందుకే పూర్వము దేవుడే అతిథి రూపంలో దిగివచ్చునని భావించేవారట. కనుక గౌరవ మర్యాదలతో పరిచర్యలు అతిథులకు చేసేవారట. కానీ నేడు ఇంటికి వచ్చిన వారిని ఆదరించడం, అతిథి సత్కారం చేయటం, పరిచర్యలు చేయటం ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టేస్తున్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. మాకే లేక మేము అల్లాడుతున్నాము, వచ్చేవారికి వాళ్ళకేంటి పెట్టేది అనే స్వార్థం నేటి ఆధునిక మనిషికి రోజు రోజు పెరిగిపోతుంది. కాబట్టి అతిథి సత్కారం చేయటం, ఆతిథ్యం ఇవ్వటం అనేది నేడు కనుమరుగైపోతున్నాయి. పరదేశులను, అనాథలను, వితంతువులను ఆదరించి భోజనం పెట్టి పరామర్శ చేయటం క్రైస్తవ సంప్రదాయంగా బైబిల్ గ్రంథం మనకు బోధిస్తుంది. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాలు చదివినట్లయితే, నిజమైన ఉపవాసము ఆతిథ్యములోనే ఉంది అని ప్రవక్త మనకు తెలియజేస్తున్నాడు. భోజనము ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టండి, బట్టలు లేని వారికి దుస్తులు ఇవ్వండి, ఇల్లు లేని వారికి ఆశ్రయము కల్పించండి, మీ బంధువులకు సహాయాన్ని నిరాకరించకండి అని యెషయా ప్రవక్త మనకు తెలియజేస్తున్నాడు. స్నేహితులారా, పాత నిబంధన గ్రంథంలో ఆతిథ్యం ఇవ్వటం, ఇంటికి వచ్చే వారిని గౌరవ మర్యాదలతో స్వీకరించడం వంటివి ఎన్నో సంఘటనలు మనకు పాత నిబంధన గ్రంథంలో మనకు కనిపిస్తున్నాయి. ఉదాహరణకు ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుంచి ఐదవ వచనం వరకు మనం చదివినట్లయితే, అబ్రహాము తనకు ఎదురు పడినటువంటి, తనకు కనిపించినటువంటి ముగ్గురు మనుషులను తన ఇంటికి ప్రేమతో ఆహ్వానించాడు. కొద్ది విశ్రాంతి తీసుకోనండి, భోజనాన్ని స్వీకరించండి, కాళ్ళు చేతులు కనుక్కోనండి అని ఆతిథ్యం ఇచ్చాడు. సంతృప్తిగా వారికి భోజనాన్ని సమకూర్చాడు. ఆతిథ్యం ఫలితంగా గొడ్రాలటువంటి సారా సంతానాన్ని పొందుకున్నది. ఆతిథ్యంలో ఆశీర్వాదాలు అనే విషయం మనం మర్చిపోకూడదు. రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు మనం చదివినట్లయితే, షూనేము నగరములో ప్రవేశించినటువంటి దైవభక్తుడు ఎలీషాకు ఆ నగరం ఉన్నటువంటి ఒక సంపన్నురాలు ఆయనను తన ఇంటికి వచ్చి భోజనం చేయవలసిందిగా బలవంతం చేసింది. ఆనాటి నుంచి ఆ నగరానికి వెళ్ళినప్పుడల్లా ఎలీషా ప్రవక్త ఆమె ఇంటికి వెళ్ళేవాడు. ఎంతగా ఆతిథ్యం ఇచ్చేవారంటే ఆ షూనేము నగర సంపన్నురాలు భార్యాభర్తలు ఇద్దరు కలిసి తమ మేడ పైన ఒక గది ఏర్పాటు చేశారు, గెస్ట్ రూమ్ ను. ఆ దైవ సేవకునికి వారు ఆదరించేవారు, ఆతిథ్యం ఇచ్చేవారు. దాని ఫలితంగా సంతానం పొందుకున్నది ఆమె. న్యాయాధిపతి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు గమనించినట్లయితే, ఒక ముసలి ఆయన తమ గ్రామానికి వచ్చినటువంటి బాటసారులకు ఆదరించి తమ ఇంటికి ఆహ్వానించి వచ్చిన పశువులకు గడ్డి సరైనటువంటి ఆహారాన్ని సమకూర్చాడు. బాటసారులకు కూడా ఆతిథ్యాన్ని ఇచ్చాడు. ఇది మనం నూతన నిబంధన గ్రంథములు గమనించినట్లయితే ప్రియమిత్రులారా, అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం పద్నాలుగు నుంచి మనం చదివినట్లయితే, లిదియా అను ఒక వ్యాపారస్తురాలు, దైవభక్తురాలు, దైవ సేవకులైనటువంటి పౌలు శిలాసులను తమ ఇంటికి ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చింది. ఇంత పౌలు గారు అంటారు రోమీయులకు రాయబడిన లేఖ పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనములో, అవసరములో ఉన్నటువంటి మీ సోదరులకు ఆతిథ్యం ఇవ్వండి.
భోజన వసతి ఏర్పాటు చేయండి, ఇది ఆచరణలో పెట్టండి అంటాడు. హెబ్రీయులకు రాయబడిన లేఖ పదమూడవ అధ్యాయం రెండవ వచనం, పరాయి వారికి ఆతిథ్యం ఇవ్వటములో అశ్రద్ధ చేయకండి, ఎందుకంటే కొందరు తమకు తెలియకనే దైవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. కనుక ఆతిథ్యం ఇవ్వడం అనేది ఆశీర్వాదాలను మనకు వనగూరుస్తుంది అనే విషయం మనం మర్చిపోకూడదు ప్రియ దేవుని వారలారా. సువార్త పట్టణం గమనించినట్లయితే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో పాపి జక్కయ్య యేసును తన ఇంటికి ఆహ్వానించాడు, ఆతిథ్యం ఇచ్చాడు. దాని ఫలితంగా తన జీవితమే మారిపోయింది, కుటుంబం రక్షణ పొందుకున్నది ప్రభు తన ఇంటిలోని ప్రవేశించగా. లూకా సువార్త ఏడవ అధ్యాయంలో మనం చదువుతున్నాము, ఒక పరిసయ్యుడు యేసును తన ఇంటికి ఆహ్వానించాడు, రక్షణ పొందుకున్నాడు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం మనం చదువుతున్నాము, ట్యాక్స్ కలెక్టర్ మత్తయి యేసును తన ఇంటికి ఆహ్వానించాడు ప్రభువును, తన జీవితమే పూర్తిగా మారిపోయింది. ఇక నేటి సువార్త పఠనం గమనించినట్లయితే లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండవ వచనాలు గమనించినట్లయితే మార్తమ్మ మరియ ఇద్దరు కూడా అక్క చెల్లెళ్ళు. వీరు బెతానియా గ్రామ నివా నివాసితులు. వీరి సోదరుడు లాజరు. తమ గ్రామానికి వెళ్ళినటువంటి యేసయ్యను ఆయన శిష్యులను మార్తమ్మ తన ఇంటికి ఆహ్వానించింది. వచ్చినటువంటి అతిథులకు అతిథి సత్కారం చేయాలని వంటగదిలోని ప్రవేశించి ఏమి చేయాలా అని అనేక వంటలు చేస్తూ బిజీ బిజీగా ఉంటుండగా ఆమె సోదరి మరియమ్మ మాత్రం యేసయ్య పాదాల దగ్గర ఆయన బోధనలను సావధానంగా వినుచూ ఉండెను. ఇక్కడ మార్తమ్మ మరియమ్మ ఇద్దరు చేసినటువంటి పనులు ఉత్తమమైనవే. ఏది ఏ పని కూడా మనం తీసేసడానికి లేదు, ఎవరిని కూడా మనం తక్కువ చూసేదానికి లేదు. Mariyamma symbolizes the perfect hospitality. Marthamma ఆతిథ్యానికి సుమాతృకగా ఉంటుంది. Mariyamma symbolizes the perfect discipleship. Mariyamma సేవకుని లక్షణం, శిష్యరికాన్ని ఈ సుమాతృకగా ఉంటుంది. ప్రియదేవుని వారలారా, మార్తమ్మ మరియమ్మలు ఇద్దరు చేసిన ఉత్తమం అయినప్పటికీ కూడా ప్రభువు మరియమ్మ ఉత్తమమైనది ఎన్నుకున్నదని అభినందించాడు, ప్రశంసించాడు. ఎందుకంటే జీవితంలో దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలా, ధ్యానానికి ప్రాధాన్యత ఇవ్వాలా, ప్రాధాన్యత ప్రార్థనకు ప్రాధాన్యత ఇవ్వాలా అని చెప్పకనే ప్రభు పరోక్షంగా మనకు తెలియజేస్తున్నాడు. అవును ప్రియ స్నేహితులారా, మార్తమ్మ మరియమ్మ ఏ విధంగానైతే యేసయ్యను తమ ఇంటికి ఆహ్వానించి అతిథి సత్కారం చేశారు, ప్రభువు తమ గృహంలోనికి ఆహ్వానిస్తున్నారు. దాని ఫలితంగా మరణించిన తన తమ సోదరుడు లాజరు జీవంతో లేపబడ్డాడు.
ఇక మనము మొదటి పట్టణంలో గమనించాం, అబ్రహాము అతిథి సత్కారం చేయటం వలన ఆతిథ్యములో ఆశీర్వాదాలు పొందుకున్నాడు, సంతాన భాగ్యాన్ని పొందుకున్నాడు. షూనేము నగరంలో ఉన్నటువంటి ఒక సంపన్నురాలు అతిథి సత్కారం చేయటం వలన సంతాన వరం పొందుకున్నది. పాపి జక్కయ్య ప్రభు తన ఇంటికి ఆహ్వానించడం వలన ఆయన జీవితమే మారిపోయింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది కూడా ఆతిథ్యములో అనేక ఆశీర్వాదాలు పొందుకున్నారు. మరి నీవు నేను కూడా ఈరోజు దైవ సేవకుల పట్ల ఏ విధంగా మనం ప్రవర్తిస్తున్నాం, ఏ విధంగా మనం స్పందిస్తున్నాం, మన గృహంలోనికి ఆహ్వానించుకోగలుగుతున్నామా, మన ఇంటిలోనికి ఆహ్వానించుకోగలుగుతున్నామా? పరదేశులను, వితంతువులు, అనాథలను వారికి మన ఆతిథ్యం ఇవ్వగలుగుతున్నామా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఎందుకంటే ఆతిథ్యములో ఎన్నో ఆశీర్వాదాలు ఉంటున్నాయి. ఈరోజు మాకే లేదు, మేము ఎదుటి వానికి ఏం పెట్టాలనే స్వార్థంతో మనం జీవిస్తున్నామా? లేక వచ్చిన వారిని గౌరవ మర్యాదలతో స్వీకరించి ఆతిథ్యం ఇస్తున్నామా? అతిథి దేవోభవ అని పెద్దలు అంటారు కదా. మరి ఈ రోజుల్లో ఈ ఆతిథ్యానికి ఎంతవరకు మనం ప్రాధాన్యత ఇస్తున్నాం? ఆతిథ్యములో ఆశీర్వాదాలు ఉన్నాయి అనే సత్యం మనం మరువకూడదు ప్రియా దేవుని బిడ్డలారా. దేవుడు సమృద్ధిగా మరి మనల్ని ఆశీర్వదిస్తాడు. One can experience God through hospitality. ఆతిథ్యం ద్వారా దేవుని దర్శించే భాగ్యాన్ని పొందుకుంటాం. కనుక ఆలోచిద్దాం, ప్రభువును, ప్రభు స్థానంలో మన ఇంటికి వచ్చినటువంటి దైవ సేవకులను, అతిథులను సాదరంతో ఆహ్వానించి గౌరవ మర్యాదలను ఇవ్వటానికి సిద్ధంగా ఉంటున్నామా? ఆలోచిద్దాం. ఎందుకంటే ప్రభు అన్నారు కదా, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో, ఈ నా సోదరులలో అత్యల్పుడైన వానికి ఏ ఒక్కరికి ఇవి చేసినా ఇవి నాకు చేసినట్లే అంటున్నారు కదా. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి మనం చదివినట్లయితే, తుది తీర్పు సమయంలో ఈ లోకంలో మనం ఆదరించిన పేద సాధలు మనమిచ్చిన ఆతిథ్యమే మనల్ని మోక్షానికి చేస్తుంది, దైవ రాజ్యానికి ప్రవేశం ఇస్తుంది అని ప్రభువే మనకు తేట తెల్లం చేస్తున్నారు. కనుక మన మనం పరలోకమా నరకమా మనం చేరుకునేది ఈ లోకంలో మనం ఇచ్చేటువంటి హాస్పిటాల్ని బట్టి, ఆతిథ్యాన్ని బట్టి ఉంటుందని ప్రభు మనకు తెలియజేస్తున్నారు. కనుక ఆదరిద్దాం, ఆతిథ్యం ఇద్దాం, ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందుకుందాం. దేవుడు మనందరినీ కూడా దీవించి సదా కాచి కాపాడును గాక. ఆమేన్.